Good morning students. ఈరోజు మనం విటమిన్లు అను పాఠ్యభాగం గురించి నేర్చుకుందాం. విటమిన్లు జీవ సంబంధ పదార్థాలు. ఇవి మన శరీరానికి చాలా తక్కువ మోతాదులో అవసరమయ్యే సూక్ష్మ పోషకాలు. ఈ విటమిన్లు మనం తీసుకునే ఆహారం ద్వారా మాత్రమే మనకు లభిస్తూ ఉంటాయి. అయితే కొన్ని రకాల విటమిన్లు మన శరీరంలో ఉండే బ్యాక్టీరియాలు తయారు చేసుకొని శరీరానికి అందజేస్తూ ఉంటాయి. విటమిన్లు మనకు కావాల్సిన మోతాదులో శరీరానికి లభించకపోతే మనం విటమిన్ల లోపానికి గురి అవుతూ ఉంటాము. ఈ విటమిన్ల లోపం వలన మనకు వ్యాధులు కలుగుతూ ఉంటాయి. విటమిన్లను మనం రెండు రకాలుగా వర్గీకరింపవచ్చు. మొదటిది నీటిలో కరిగే విటమిన్లు, రెండు క్రొవ్వులో కరిగే విటమిన్లు. నీటిలో కరిగే విటమిన్లకు ఉదాహరణగా మనం బీసీ విటమిన్లను తెలపచ్చు. క్రొవ్వులో కరిగే విటమిన్లకు ఉదాహరణగా ఏడిఈకే విటమిన్లను సూచిస్తూ ఉంటాము. ముందుగా మనం నీటిలో కరిగే విటమిన్ అయిన బి విటమిన్ గురించి నేర్చుకుందాం. అయితే బి విటమిన్ను బి కాంప్లెక్స్ విటమిన్ అని కూడా అనవచ్చు. అంటే దీనిలో అనేక రకాలు విటమిన్లు కలిగి ఉంటాయి. ఉదాహరణకు B one vitamin, B two vitamin, B three vitamin, B six vitamin, B twelve vitamin. వీటన్నిటిని గురించి నేర్చుకుందాము. ముందుగా మనం బి విటమిన్ గురించి నేర్చుకుందాము. బి వన్ విటమిన్, దీన్ని రసాయనిక నామము థయామిన్. ఇది మనకు కూరగాయలు, నూనె గింజలు, తృణధాన్యాలు, పాలు, మాంసము, చేపలు, గుడ్లలో లభిస్తూ ఉంటుంది. ఈ విటమిన్ లోపించడం వలన బెరిబెరి అనే వ్యాధి వస్తుంది. అంటే ఈ వ్యాధి లక్షణాలు వాంతులు, మూర్ఛ, ఆకలి లేకపోవటం, శ్వాసలో ఇబ్బంది, పక్షవాతం, ఇటువంటి లక్షణాలన్నీ బెరిబెరి వ్యాధిలో మనం గమనించవచ్చు. B two vitamin B two విటమిన్ని riboflavin అని అంటాము. బి టూ విటమిన్ మనకు పాలు, గుడ్లు, ఆకుకూరలు, పండ్లలో లభిస్తూ ఉంటుంది. ఈ బి టూ విటమిన్ లోపించడం వలన గ్లైసటిస్ అనే వ్యాధి వస్తుంది. మనకు కొన్నిసార్లు నోటిలో పూత, పెదవులు చివరలు పగలటం, నాలుకపై పుండ్లు, ఇవన్నీ గ్లైసిటిస్ వ్యాధిలో కనిపించే సాధారణ లక్షణాలు. కొన్నిసార్లు ఈ విటమిన్ లోపించడం వలన మనం వెలుతురును సరిగా చూడలేకపోవటం, మన చర్మం పొడిబారటం గమనిస్తూ ఉండవచ్చు. బి త్రీ విటమిన్, దీనిని మనం రసాయనికంగా నియాసిన్ అని పిలుస్తూ ఉంటాము. ఈ విటమిన్ లభించే ఆహార పదార్థాలు గుడ్లు, చేపలు, మాంసము, నూనె గింజలు, మూత్రపిండాలు, కాలేయము. అంటే మన శరీర భాగాలైన మూత్రపిండాలు, కాలేయం అని ఇక్కడ అర్థం కాదు. ఇతర జంతువుల మూత్రపిండాలు, కాలేయము అంటే నాన్ వెజ్.
ఈ బి త్రీ విటమిన్ లోపించడం వలన పెల్లగ్ర అనే వ్యాధి వస్తుంది. ఈ పెల్లగ్ర వ్యాధి రావడం వలన చర్మ వ్యాధులు, నీటి విరోచనాలు, జ్ఞాపక శక్తి తగ్గిపోవటం, చర్మం పొలుసుబారడం ఇవన్నీ ఈ పెల్లగ్ర వ్యాధి లక్షణాలు. బి సిక్స్ దీనిని మనం పెరిడాక్సిన్ అని చెప్పుకోవచ్చు. ఈ పెరిడాక్సిన్ విటమిన్ పాలు, మాంసము, గుడ్లు, చేపలు, కాలేయము, కూరగాయలు, నూనె గింజలు, తృణధాన్యాల్లో లభిస్తూ ఉంటుంది. ఈ బి సిక్స్ విటమిన్ లోపించటం వలన మనకు రక్తహీనత అంటే ఎనిమియా అనే వ్యాధి వస్తుంది. ఈ ఎనిమియా వ్యాధిలో వాంతులు, మూర్ఛ, శరీరం సన్నబడడం వంటి లక్షణాలను మనం గమనించవచ్చు. బి ట్వెల్వ్ విటమిన్ దీని యొక్క రసాయనిక నామము సైనకోబాలమిన్. ఈ సైనకోబాలమిన్ బి ట్వెల్వ్ విటమిన్ మనం తీసుకునే ఆహార పదార్థాలలో మన శరీరానికి లభించదు. అంటే మన జీర్ణాశయంలో ఉండే బ్యాక్టీరియా ఈ విటమిన్ను తయారు చేస్తూ ఉంటుంది. బి ట్వెల్వ్ విటమిన్ లోపించడం వలన ఫెర్నీషియస్ ఎనిమియా, హానికర రక్తహీనత అనే వ్యాధి కలుగుతుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు నిస్సత్తువగా ఉండటం, ఆకలి మందగించడం, సన్నబడడం. ఇప్పుడు మనం మరొక ముఖ్యమైన విటమిన్ గురించి నేర్చుకుందాము. ఇది కూడా ఒక రకమైన బి వన్ బి కాంప్లెక్స్ విటమినే, కానీ దీని యొక్క రసాయనిక నామము పోలిక్ యాసిడ్. ఈ పోలిక్ యాసిడ్ మనం తీసుకునే ఆహార పదార్థాలైన కాలేయము, మాంసము, గుడ్లు, పాలు, పండ్లు, ధాన్యాలు, కూరగాయల్లో లభిస్తూ ఉంటుంది. ఈ విటమిన్ లోపించడం వలన రక్తహీనత అంటే మన శరీరంలో ఉండే తెల్ల రక్త కణాల సంఖ్య తగ్గిపోవటం జరుగుతూ ఉంటుంది. దీని వలన నీటి విరోచనాలు, మన పేగులలో శ్లేష్మ సంబంధ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత విటమిన్ ప్యాంటోథెనిక్ ఆమ్లము. ఈ ప్యాంటోథెనిక్ ఆమ్లము లోపించడం వలన అరికాలలో మంటలు వస్తూ ఉంటాయి. ఈ అరికాలలో మంటలు కలగడం వలన మన మడిమ నొప్పులు కలుగుతూ ఉంటాయి. అంటే దీని వలన మనం సరిగా నడవలేకపోతూ ఉంటాం. ఈ వ్యాధి రాకుండా మనం చిలకడ దుంపలు, వేరుశనగ, కూరగాయలు, గుడ్లు, కాలేయం, మూత్రపిండాలు వంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇప్పుడు మనం బయోటిన్ అనే విటమిన్ గురించి నేర్చుకుందాం. ఈ బయోటిన్ విటమిన్ లోపించడం వలన నాడీ సంబంధ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే మన కండరాలలో నొప్పులు, అలసిపోవటం, వ్యాకులత కలుగుతూ ఉంటుంది. ఈ బయోటిన్ విటమిన్ ముఖ్యంగా మనం తీసుకునే ఆహార పదార్థాలైన పప్పు ధాన్యాలు, గింజలు, కూరగాయలు, పాలలో లభిస్తూ ఉంది. ఇప్పటివరకు మనం బి కాంప్లెక్స్ విటమిన్స్ గురించి నేర్చుకుందాం. అంటే ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్ని నీటిలో కరిగే విటమిన్లు. కేవలం బి కాంప్లెక్స్ విటమిన్స్ మాత్రమే కాకుండా నీటిలో కరిగే మరొక ముఖ్యమైన విటమిన్ సి విటమిన్. అంటే పుల్లని పళ్ళలో ఉంటాయని మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ సి విటమిన్ యొక్క ముఖ్యమైన రసాయనిక నామము ఆస్కార్బిక్ ఆమ్లము. ఈ పదార్థము, ఈ విటమిన్ ఆకుకూరలలో, మొలకెత్తిన పండ్లలో, మొలకెత్తిన గింజల్లో, పుల్లని పండ్లలో లభిస్తూ ఉంటూ ఉంది. ఈ ఆస్కార్బిక్ ఆమ్లం లోపించడం వలన స్కర్వీ వ్యాధి కలుగుతుంది. దీని వలన మన శరీరంలో గాయాలు ఏర్పడినప్పుడు అవి మానకపోవటం, ఎముకలు విరగటం వంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం క్రొవ్వులో కరిగే విటమిన్లైన ఏ, డి, ఈ, కే గురించి నేర్చుకుందాం. ఏ విటమిన్ యొక్క రసాయనిక నామము రెటినాల్. ఈ విటమిన్ లోపించడం వలన కన్ను, చర్మ వ్యాధులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే రే చీకటి, చీకటిలో మనం చూడలేకపోవటం, చత్వరము, కళ్ళు పొడిబారటం, చర్మం పొలుసులుగా మారడం, నేత్ర పటల సమస్యలు వంటివి ఈ రెటినాల్ వ్యాధి కలగడం వలన వస్తూ ఉంటుంది. ఇది ఆకుకూరలు, క్యారెట్, టమాటా, గుమ్మడి, బత్తాయి, మామిడి, మాంసము, చేపలు, గుడ్లు, పాలు, cod liver oil, shark liver oil వంటి ఆహార పదార్థాలలో విటమిన్ ఏ మనకు లభిస్తూ ఉంటుంది. తర్వాత విటమిన్ డి విటమిన్. ఇది సూర్యకిరణాలలో మనకు సహజంగా తయారు చేసుకునే విటమిన్. ఇది కేవలం సూర్యకిరణాలలో మాత్రమే కాకుండా మనం తీసుకునే ఆహార పదార్థాలైన cod liver oil, shark liver oil, కాలేయము, గుడ్లు, వెన్నెలలో లభిస్తూ ఉంటుంది. ఈ విటమిన్ డి లోపించడం వలన రికెట్స్ వ్యాధి కలుగుతుంది. ఇది ఎముకలు పెరగకపోవటం, పెలుసుబారడం, బలహీన ఎముకలు, దొడ్డికాళ్ళు, ముంజేతి వాపు, దంతాలు ఆలస్యంగా ఏర్పడడం ఈ వ్యాధి యొక్క లక్షణాలు. విటమిన్ ఇ, దీని యొక్క రసాయనిక నామము టోకోఫిరాల్. ఇది ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు, పొద్దుతిరుగుడు నూనె వంటి ఆహార పదార్థాలలో లభిస్తూ ఉంటుంది. విటమిన్ ఇ లోపించడం వలన సంతానోత్పత్తి సమస్యలు అంటే పురుషులలో వంధ్యత్వము, స్త్రీలలో గర్భస్రావ సమస్యలు కలుగుతూ ఉంటాయి. తరువాత చెప్పుకునే విటమిన్ విటమిన్ కే. దీని యొక్క రసాయనిక నామము ఫైలోక్వినైన్. ఇది మనకు మాంసము, గుడ్లు, పాలు, ఆకుకూరల్లో లభిస్తూ ఉంటుంది. ఈ ఫైలోక్వినైన్ అంటే విటమిన్ కే లోపించడం వలన మన శరీరంలో రక్తం గడ్డ కట్టకుండా ఉంటుంది. అంటే మన శరీరానికి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు రక్తం విడుదలవుతూ ఉంటుంది. వెంటనే రక్తం గడ్డకట్టాలి. రక్తం గడ్డకట్టడంలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. దీని వలన మనకు అధిక రక్తస్రావం ఏర్పడడం, అంటే శరీరం నుంచి రక్తం ఎక్కువగా కోల్పోవడం జరుగుతుంది. ఈరోజు మనం పాఠంలో ఏ, డి, ఈ, కే విటమిన్లను గురించి నేర్చుకుందాం. ఈ కింద ఇవ్వబడిన ప్రశ్నలు కూడా జవాబులు తప్పనిసరిగా రాయండి. విటమిన్లు ఎన్ని రకాలు? విటమిన్లను మనం ఏ విధంగా విభజిస్తున్నాము? వివిధ రకాల విటమిన్ల పేర్లు తెలిపి దాని వలన కలిగే వ్యాధులు తెలపండి. విటమిన్ యొక్క రసాయనిక నామాలను.